Siddipet జిల్లా సిద్దిపేట అర్బన్ మండలం మందపల్లి గ్రామంలోని పోచమ్మ తల్లికి బోనాల పండుగ కార్యక్రమం నిర్వహించినట్లు నిర్వాహకులు రాజమల్లయ్య తెలిపారు. ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో బోనాల పండుగ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ ప్రాంతమంతా సుభిక్షంగా ఉండాలని పోచమ్మ దేవాలయంలో పూజలు చేశామన్నారు. భక్తులతో ఆలయ ప్రాంగణం కిటకిటలాడిందన్నారు. చుట్టుపక్కల గ్రామాల ప్రజలు వచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేసినట్లు తెలిపారు.
కుటుంబ సంఘం ఆధ్వర్యంలో పోచమ్మ బోనాలు కుర్మ కులస్తులందరూ కలిసి ఏకతాటిపై బోనాలు పోచమ్మ బోనాలు చేస్తున్నాము. ఇది ప్రతి సంవత్సరము ఆనవాయితీగా జరుగుతున్నది కాబట్టి మేము ఆషాఢ మాసంలో ప్రతి సంవత్సరము ఆషాఢ మాసంలో చేసుకుంటాము. రేపు బీరప్పకు బీరప్పకు చేస్తాము. ఈరోజు మాత్రం ఆషాఢము పోచమ్మ బోనాలు కుర్మ సంఘం ఆధ్వర్యంలో కుల పెద్దలందరి ఆధ్వర్యంలో సంఘ బోనాలు చేస్తున్నాం.
ఈరోజు ఆషాఢ మాసం ప్రారంభమైంది కాబట్టి పోచమ్మ బోనాలు చేస్తున్నాము. మరియు రేపు ఆదివారం రోజున బీరప్ప బోనం కూడా వేయడం జరుగుతుంది. ఇది కుర్మలకు ఆనవాయితీగా జరుగుతున్న పండుగ.